నా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. ఇప్పుడు అందరికీ ఎండల గురించి బాగోదు అనుకో, దాన్ని పట్టుకొని అలా ఏలాడద్దు, అటు ఇటు నాలుగు అడుగులు వేస్తా ఉంటే తగ్గిపోద్ది, అదే తగ్గిపోద్ది. ఆ తర్వాత నన్ను చూస్తే ఇంకా ఉన్నది తగ్గిపోద్ది. అర్థమైందా? ఇప్పుడు చాలా చాలా అంటే చాలా మురుగుతోని మట్టితోని మన ముఖం మనకైతే అర్థం కాదు, అలా ఉంటుంది అనమాట. అలా ఉండకోకుండా మల్లెపువ్వులా ఉండాలని నేను తయారు చేస్తున్నాను. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు ముఖానికి రాసుకున్నా పర్వాలేదు, చేతులు నల్లగున్నాయంటే చేతులకు రాసుకున్నా కూడా పర్వాలేదు, ఎటువంటి ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే ఆయుర్వేదంలోనూ ఇది ఎంతో పాపులర్ అయింది, చాలా చాలా బాగుంటుంది. బాడీ అంతా రాసుకుంటామంటే కూడా మీ ఓపిక బాడీ అంతా కూడా రాసుకోండి. నేను మీ చూపెడతాను మీకు, మీరన్నీ చేసుకోమని నేను మరీ మరీ చెప్తున్నాను. రండి చూద్దాం దేనితో చేస్తున్నానో, ఏ రకంగా మీరు తెల్లగా వస్తారో చూపిస్తాను. అమ్మా మినపగుళ్ళు ఒకసారి చూడండి, ఇవి మినపగుళ్ళు మనం అట్టుకి పెసరట్టుకి అట్టుకి ఇడ్లీకి వేసుకుంటామే అవి.
మనకి మినపగుళ్ళు కావాల్సింది ఒక్క స్పూనే కావాలండి. అందుకని చెప్పి మిక్సీ పట్టుకొని వచ్చాను ఇప్పుడే. ఒక్క స్పూనే మనకి మినపగుళ్ళు పొడి కావాలి. అంటే మెజర్మెంట్స్ అయితే మాత్రం మనకి ఏ వేసుకున్నా కానీ అన్నీ ఒక్కొక్క స్పూనే వేసుకోండి.
మీరు ఎక్కువ ఆడించుకున్నా మంచిదే, ఏం కాదు, కానీ సమానంగా వేయాలి.
ఎక్కువ ఆడించుకుంటే 50-50 గ్రాములు వేసుకోవచ్చు, 100 100 వేసుకోవచ్చు, ఈక్వల్గా తీసుకోండి. ఏవి తీసుకున్నా ఇలా నేను అందుకనే మీకు కనిపించ అంటే తెలియడం కోసం ఒక్కొక్క స్పూనే వేస్తున్నాను. ఒక మనిషి రాసుకోవడానికి ఒక స్పూన్ చాలు మామూలుగా అయితే. ఇప్పటికి ఇది వేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్ తీసుకొని ఇందులో
ఇకమ్మా పిప్పలు చూడండి, ఇవి పిప్పళ్ళు అంటే ఇయ్యే చిన్న ఈటల్లాగా ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి మీరే పిప్పళ్ళు. ఇవి ఏం వాడతారంటే బాలింతలకి ఇదివరకు Srikakulam జిల్లా మొత్తంలో ఈ పాకాలు పట్టి బెల్లం మంచి పాత బెల్లం వేసి పాకం పట్టి సంవత్సరాల పొడిగేత తినమని చెప్పినారనమాట. అందుకని ఎవ్వరికి తల పండదు, ఎవ్వరూ బలహీనంగా కూడా ఉండరు. వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళ పుట్టిన పిల్లలు కూడా బలహీనంగా ఉండరు, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది తిన్న తర్వాత పాలు పడతాయి, ఆ పాలు పిల్లలకి వెళ్తాయి. దానివల్ల పిల్లలకి రోగాలు రావు, తల్లుకి ఏమీ రావు. అవి ఇవి తిని చేస్తాయి. కానీ ఇక్కడికి వచ్చాక మర్చిపోయాం కదా. కానీ అప్పుడప్పుడు నేను ఆయుర్వేదంలో చూపిస్తాను, ఈ చూపించినవి మీరు చేసుకోండి.
ఇప్పుడు ఇవి కూడా మనకి పిప్పళ్ళు కూడా ఒక స్పూన్ కావాలండి. ఇది మీకు ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. పిప్పళ్ళు అని అడగండి, ఇలా ఉంటాయి. ఇవి ఎంత నలుపు ఉన్నాయో మన ఒంట్లో ఉన్న నలుపుని అలా బయటకు తీసుకొని వస్తుంది. సూపర్ రిజల్ట్ వస్తుందండి. మీకు ఇప్పుడు నల్లగా ఉన్న చేతులకే చూపిస్తాను. పెద్దమ్మ రాసుకోవట్లేదు, నేను రాసుకోవట్లేదు. మీరు అంటారు తెల్లగా ఉన్నారు కదా పెద్దమ్మ, నల్లగా ఉన్న వాళ్ళకి రాయమన్నారు కదా, నల్లగా ఉన్న చేతులకే రాసి చూపిస్తాను, మీరు రిజల్ట్ కూడా చూద్దురు. కానీ ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను. ఇదిగోండి, ఇది మిక్సీ పట్టుకొని వచ్చాం కదా. ఇప్పుడు ఇది ఇందులో ఒక స్పూన్ వేసుకుందాము. ఒక స్పూనే, ఎక్కువ కాదండి.
మక్క మక్క వాసన వస్తుంది,
భలే ఉంటుందండి అసలు, నిజంగా సూపర్ వస్తుంది. ఒక స్పూనే అయ్యింది మనం ఆడిని కూడా ఒక స్పూను.
చాలా బాగుంటుందండి పిప్పళ్ళు. అసలు చాలామందికి తెలుసో తెలీదో తెలీదు కానీ
చిన్న ఇక్కడ తెలియదు, మాలాంటి వాళ్ళకే తెలుసు పిప్పల సంగతి అంటే ఏంటో. ఇందులో పిప్పల్లో బెల్లం వేసుకుని పాకాలు తీసుకుని ఎలా తింటారు అనుకుంటున్నావు?
అసలు ఆ పిప్పళ్ళు తింటారండి శ్రీకాకుళం సైడు, చాలామందికి తెలీదు. నిజంగా వాళ్ళు చాలా బలంగా ఉంటారు. ఇవి వచ్చేసి అవిసె గింజలు. ఇది హెయిర్కి చాలా మంచిది, మన ముఖానికి బాడీ మొత్తానికి కూడా చాలా మంచిది. ఇది కూడా మనకు ఇప్పుడు మిక్సీ పట్టుకొని రావాలి.
ఇది ఎక్కువ కొద్దిగా ఎక్కువ చేసుకొని ఉండలు కూడా చుట్టుకోవటమ్మా. ఉండలు చుట్టుకుంటే డైపుట్లా చాలా బలం వస్తుంది అంట ఐస్ గింజలు. అది గది అన్ని నాట్లు పనికొస్తుంది అనమాట. మీరు పనికిరాదు అనుకున్నవన్నీ పనికొస్తాయి.
ఇప్పుడు ఇది కూడా నేను మిక్సీ పట్టుకొని వస్తాను. ఇది కూడా ఒక్క స్పూనే మనకు కావాలి. ఒకవేళ పొడి ఉంటే వేసేసేయండి, పొడి లేదు మా దగ్గర అందుకని మిక్సీ పడుతున్నాను.
తెచ్చాము. ఇది కూడా ఇలా ఒక్క స్పూనే కాబట్టి అందులో వేసుకోవాలి.
ఇది కూడా ఒక్క స్పూనే వేయండి. అన్నీ ఒక్కొక్క స్పూనే, ఒక్కొక్క స్పూను లేదా అన్నీ 50 50 గ్రాములు లేదా అన్నీ 100 100 గ్రాములు అలా కరెక్ట్.
తెచ్చి ఆడేసుకుని సీసాలో గాజు సీసాలో పోసుకొని మనం ఎలా ఇప్పుడు మేము ఎలా తయారు చేస్తున్నాం అలా తయారు చేసుకుని ఉంచుకుంటే గబ్బుకుని అవసరమైనప్పుడు ముఖానికి రాసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది అనమాట.
మొహానికే కాదండి, మీరు అసలు ఇది రాసిన వెంటనే మీరు ఇలా చేయి పట్టుకుంటే జారిపోయిద్ది. మొహం పట్టుకున్నా కానీ మొహం కూడా ఎంత స్మూత్గా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో వేస్తున్నాం కదా, ఇప్పుడు ఇంకా వేద్దాం, ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది గోధుమ పిండి. గోధుమ పిండి మన ఇంట్లో ఏ గోధుమ పిండి ఉన్నా పర్వాలేదండి. గోధుమలు ఆడిచ్చిన పిండి ఉన్నా, బయట కొనుక్కున్న పిండి అయినా ఏదైనా పర్వాలేదు. ఒక్క స్పూన్ గోధుమ పిండి కూడా వేయండి ఇందులో.
ఇదిగోండి
చందనం పొడి, ఇది చందనం పొడి మామూలుగా మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి. చందనం పొడి అని అడగండి. ఎర్ర చందనం పొడి ఉన్నా కానీ అదైనా అడగండి. రెండిట్లో
చెక్కుంటే చూడండి, ముందు చెక్కుంటే ఇలా అరగ తీసుకుంటాం కదా రాయి మీద మనం, అదైతే ఇంకా సూపర్గా ఉంటుంది, పనిచేస్తుంది అనమాట. ఇది మాత్రం ఆయుర్వేదం షాపులో దొరుకుతుంది, నేను తెచ్చాము. చెక్క కూడా అక్కడే ఉండొచ్చు, ఒకసారి అడిగి చూడండి.
ఒక్క స్పూను, ఇది కూడా ఒక్క స్పూను. ఇప్పుడు ఇదిగోండి లాస్ట్లో పసుపు వేసుకోండి. పసుపు మాత్రం మీరు ఏదేస్తారంటే కస్తూరి పసుపు వేసుకోండి. మామూలు మన ఇంట్లో వాడుకుంటాం చూసారా, ఆ పసుపు అస్సలు వేయొద్దు. కస్తూరి పసుపు అయితే మనం రాసుకున్నా కానీ మనకి పసుపు కలర్లో మన చేతులు కానీ మొహం కానీ అవ్వదు. మన ఇంట్లో వాడుకున్న పసుపు అయితే మొహం పసుపుగా కనిపిస్తుంది. అలా కాకుండా ఈ కస్తూరి పసుపు అయితే రిజల్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అందుకని ఇప్పుడు కస్తూరి పసుపు.
అది కూడా ఆయుర్వేద షాపులోనే దొరుకుతుందమ్మా, అన్నీ ఒక్క దగ్గరే దొరుకుతాయి అనమాట.
గోధుమ పిండి ఒక్కటే మన ఇంట్లో తీసుకోవాలి కానీ మిగిలినవన్నీ షాప్లో దొరుకుతాయండి. ఇప్పుడు ఇవి ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇలా ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది పాలు కానీ ఏమి వేయొద్దండి. మీరు వేసుకోవాల్సింది నెయ్యి. నేను నెయ్యి వేస్తున్నాను.
ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత మనకి ఇంకా స్పూన్తో కలపడానికి కుదరదండి, కొంచెం
గట్టిగా ఉంటుంది కదా, గట్టి పడుతుంది. అందుకని
మీరేం చేస్తారంటే పాలు కానీ, అంటే ఇప్పుడు ఇలా ఉంది కొంచెం గట్టిగా ఉంది, పాలు కానీ రోజ్ వాటర్ కానీ ఏమైనా వేసుకుందామా అని అనుకుంటారేమో, అలా ఏం వేయొద్దు. ఇగోండి సరిపోలేదు, మళ్ళీ కూడా మేము నెయ్యి వేస్తున్నాము. మనకి రాసుకునేంత వరకు మనం నెయ్యి మాత్రం వేసుకోవాలండి. నెయ్యి వేసుకునే రాసుకోండి.
కొంచెం పిండి తీసి
ఆవు నెయ్యి ఉందనుకోండి ఇంకా మంచిది. ఆవు నెయ్యితో గనక మనం తయారు చేసి రాసుకుంటే రిజల్ట్ మీకు రెండే రెండు రోజులు రాయంగానే నలుపు మొత్తం ఇరిగిపోయింది. ఎంత నల్లగా ఉన్నా తెల్లగా వస్తారు. నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా రావడమే కాదండి, చెయ్యి స్మూత్గా జారిపోద్ది, మీరు పట్టుకున్నా దొరకరు, అంత జారిపోద్ది. అసలు భలే ఉంటుంది నిజంగా. ఎయ్ కొద్దిగా ఇప్పుడు చూసుకొని వేసుకోండి, ఒకేసారి వేయకుండా. మళ్ళీ చేతులకు రాసుకోవాలి కదా, చేతులకి మొహానికి రాయాలి కదా, ఆ మొత్తం మనకు పట్టేస్తుంది. అసలు నిజంగా అండి భలే ఉంటుంది అసలు. నెయ్యితో మనం రాసుకుంటున్నాము. అబ్బా, మీరు ఎన్ని ప్యాక్స్ వేసి ఉంటారో ఏమో నాకు తెలియదు, కానీ ఈ ప్యాక్ వేసి చూడండి. ఇది ప్యాక్ కాదండి, ఆయుర్వేదంలో అసలు పెద్ద గురువు గారు చెప్పిన రహస్యం ఇది. సూపర్ ఉంటుందండి. మేము వాడతాము, మేము ఇప్పుడే కాదు చాలా రోజుల నుంచి దీన్ని వాడుతున్నాము. రిజల్ట్ చాలా బాగుంది. అందుకనే ఇప్పుడు ఇంకా మా చేతులు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇప్పుడు నేను దీనికి రాశాను అనుకోండి మీరు నమ్మరు, ఎందుకంటే తెల్లగా ఉన్నాయి కదా, తెల్లగానే ఉంటాయి. అందుకని మీకు రాసి చూపిస్తా చూడండి, నల్లగా ఉన్న చేతులకి రాసి చూపిస్తాను. అయిపోయింది. ఇలా కలుపుకుంటే చాలండి మనం.
ఇదిగోటమ్మా చూడండి, ఇప్పుడు మనం రాద్దాము ఈ చేతులకి. చూడండి ఒకసారి మీరు ఇప్పుడు.
ఇదిగోండి, ఇదేమో నా చెయ్యి చూస్తున్నారు కదా, ఇదిగో ఇదేంటి పెద్దమ్మ చెయ్యి, ఇదేమో బ్లాక్గా ఉన్న వేరే వాళ్ళ చేతులు చూడండి.
నాది.
ఇప్పుడు దీనికి ఒక చేతికే రాసి చూపిస్తా, తేడా మీకు తెలియాలి కదా. ఈ చేతికి రాయమ్మ. రాసిన తర్వాత అంటే పూర్తిగా ఎండిపోవాలి, గట్టిగా ఎండిపోవాలండి. అలా ఎండేంత వరకు మీరు ఉంచుకోండి. ఫ్యాన్ కింద కాదండి, మామూలుగా ఎండేటట్టుగా చూసుకోండి. ఎండిన తర్వాత ఇప్పుడు మన చిన్న పిల్లలకి ఎలా అయితే మర్దన చేస్తామో నలుగు పెట్టి, ఆ విధంగా మీరు మొత్తం దాన్ని అంతా రుద్దండి. ఒకవేళ బాగా గట్టిగా ఎండిపోయింది అనుకుంటే కాస్త నీళ్ళ చుక్కలు చల్లి రుద్దుకోండి. రుద్ది నీళ్ళతో కడిగేసి ఇంకా మీరు స్నానం చేయండి. ఇదంతా స్నానానికి ముందు చేసుకునే పద్ధతి. ఆ తర్వాత స్నానం చేసి వచ్చేసేయండి. ఎంత మిలమిల మెరుస్తారో, ఎంత జారిపోతారో, సబ్బును పట్టుకుంటే ఎలా జారుద్దో ఆ విధంగా మీరు జారుతారండి. సూపర్ ఉంటుంది రిజల్ట్ మాత్రం. నిజంగా మీరు ఒక్క వారంకి 2 సార్లు చేసి చూడండి, మీకు లైవ్ రిజల్ట్ చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందో నిజంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఇది ఆయుర్వేదంలో చాలా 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 పురాతనమైన ఆయుర్వేదంలో ఉన్న బుక్లో నుంచి నేను చూసి చెప్తున్నాను. రిజల్ట్ అద్దరిపోయిందండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేసేయండి.